హలో అండి, welcome to మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి సన్న చేపల కూర అండి. ఈ సన్న చేపల కూరని సరైన విధానంలో ప్రిపేర్ చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ చేపల కూర మనకి చేసిన రోజు కాకుండా తరువాత రోజు తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. అలాగే మనకి ఈ చేపల కూర బాలింత తల్లులకి ఈ కూరని చేసి పెట్టాము అంటే వాళ్ళకి బిడ్డకు సరిపడా పాల పుష్టి అనేది పెరుగుతుందండి. ఈ చేపల కూరని మనం సరైన విధానంలో ప్రిపేర్ చేసామంటే పెద్ద చేపల కన్నా చిన్న చేపలతో చేసిన కర్రీయే చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఇంత టేస్టీగా అలాగే డెలిషియస్గా ఉండే ఈ సన్న చేపల పులుసును ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ నేను 1 కేజీ సన్న చేపలను తీసుకున్నానండి. వీటికి తల భాగం, తోక భాగం అలాగే పొట్టను వత్తేసుకొని నీట్గా ఉప్పు వేసి పైన పులుసేం లేకుండా మంచిగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు, అలాగే 1.5 స్పూను కారము, అలాగే రుచికి సరిపడా ఒక 2 స్పూన్లు ఉప్పును వేసుకొని ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. మనం ఈ చేపలు కలిపేటప్పుడు సున్నితంగా కలపాలండి, లేకపోతే ఈ చేపలు బజ్జి బజ్జి అవుతాయి. కాబట్టి మంచిగా వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా సున్నితంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని దీన్ని ఒక 15 నిమిషాలు అలాగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ చింతపండుని తీసుకొని అందులో వాటర్ పోసి ఈ చింతపండుని మనం ఒక 15 నిమిషాలు అలాగా నానబెట్టుకొని దీని నుండి మనం చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఇవి మంచి స్మెల్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ పేస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అలాగే ఇందులోనే కొద్దిగా టమాటా ప్యూరీని కూడా వేసుకొని ఇది మంచిగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 3 టమోటాలను తీసుకొని వీటిని ప్యూరీలాగా చేసుకున్నాను. మూత పెట్టుకొని ఈ టమోటా ప్యూరీని ఒక 2 నిమిషాలలాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొద్దిగా ఈ పులుసుకు సరిపడా వాటర్ని కూడా వేసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఈ పులుసుకు సరిపడా ఉప్పు, కారము, అలాగే పసుపును కూడా మనం వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ పులుసులో బాగా కలిసే విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఈ పులుసును మనం ఒక 5 నిమిషాలు అలాగా ఉడికించుకోవాలండి. పెద్ద చేపల కన్నా ఈ సన్న చేపలతో ఈ విధంగా కర్రీ చేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఈ ఉడుకుతున్న పులుసును ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా దంచిపెట్టుకున్నటువంటి ఈ ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా వీటిని వేసుకోవాలి. ఒక పక్కనే వేయకుండా అంతా కలిసే విధంగా వేసుకొని ఒకసారి గెడతో అలా అలా కలుపుకొని మూత పెట్టుకొని ఈ చేప ముక్కల్ని మనం ఒక 5 నిమిషాలు అలాగా ఉడికించుకోవాలండి. చూడండి, మనకి చేపలు అనేవి మంచిగా ఉడికిపోయాయి. మనకి ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలండి. గరిటె పెట్టి కలిపామంటే ఈ చేప ముక్కలన్నీ ముక్కలు ముక్కలు అయిపోతాయి. కాబట్టి అలా చేతితో తిప్పుకుంటూ వీటిని మనం మంచిగా కలుపుకోవాలి. ఇంతేనండి, మనకి ఈ సన్న చేపల కూర అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకి ఎంత మంచిగా రెడీ అయిందో చూస్తుంటేనే నోరూరుతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది కదా. సో మీకు కూడా మీకు దొరికినప్పుడు ఈ సన్న చేపలతో ఈ విధంగా కర్రీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.